Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు జనగామ జిల్లా గానుగ పహాడ్ అనే గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు ప్రధానంగా వ్యవసాయ రంగంలో చూస్తే కోతుల సమస్య అనేది రోజు రోజుకు పెరిగిపోతుంది. చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇక్కడ ఒక రైతు Solar Fencing ద్వారా తన పంట పొలాలను రక్షించుకుంటున్నారు. వారే రఘువీరారెడ్డి గారు. వారిని అడిగి ఈ కోతుల సమస్య నుంచి ఎలా బయటపడాలో, ఎన్ని రకాల మార్గాలు ఉంటాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రఘువీరారెడ్డి గారు నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు తెలంగాణలో చాలా మంది రైతులు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యల్లో ఒకటి కోతుల సమస్య. ఏ పంట పొలం వేసినా కూడా అవి మొత్తం చెరువాకం చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. అంటే ఈ సమస్యని ఎట్లా అధిగమించాలి, మీరు ఎట్లా అధిగమించారు?
సమస్య ఇది చాలామందికి పూర్వీకులకు చాలామంది ఈ కోతులు అప్పటి నుండి ముందు నుండి దాదాపు తెలంగాణలో ఒక 40-50 సంవత్సరాల నుండి కూడా కోతులు నష్టపరుస్తుండేవి. కానీ అప్పట్లో చాలామంది పెద్ద రైతులు, మధ్య తరగతి రైతులే, చిన్న సన్నకారు రైతులు ఈ బెండను వేసుకోవడం, బార్డర్లో ఒక మధ్యలో ఏదైనా ఒక తోట పెట్టుకొని చుట్టూ ఒక 4-5 వరుసల బెండ తోట పెట్టడం,
చిన్న సన్నకారు రైతులు. ఆహా, అంటే మధ్యలో ఏదన్నా తోట వేసుకుంటే 3-4 వరుసలు బెండ వేసుకోవాలి.
చుట్టూ దాని చుట్టూ రావండి.
బెండ వేసుకుంటే రావా?
అది వాటికి దురద వస్తుంది. ఒకసారి వాటికి ఆ దురద వచ్చిందంటే అది ఒక కోతికి అట్లాంటి ఫీలింగ్ వచ్చిందంటే దాదాపుగా వాటికి తెలిసే ఉంటుంది, అవి రానివ్వవు.
ఆహా,
తర్వాత రెండోది కుసుమ పంట అని మీరు విని ఉండొచ్చు.
అవును, మొత్తం ముండ్లే ఉంటుంది.
అది చాలా ముళ్ళు ఉంటుంది, వాటి సీడ్ తోటి నూనె వెళ్తుంది, కుసుమ నూనె.
కుసుమ నూనె.
అది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కమర్షియల్ కూడా మంచి డిమాండ్ ఉన్న పంట కుసుమ. ఎప్పుడు ఎక్కడ మనం ఇంటర్నేషనల్ మార్కెట్లో అది చాలా డిమాండ్ ఉన్న పంట. మన తెలంగాణలో కూడా అది ముందు నుంచి దాదాపు 60, 50, 60, 70 ఏళ్ళ క్రితం నుండి కూడా ఈ పంటను వేస్తుండేవాళ్ళు. మా తాత కూడా చెప్తుండేది, మా నాన్న స్వయంగా నాకు కూడా చెప్పారు. నేను చిన్నప్పుడు ఈ కుసుమ తోట కోతులు మాకు ఇక్కడ పెద్ద అరటితో గుట్టలున్నాయి, అరటి తోట వేసిండ్రు మా నాన్న.
గుట్టలు ఉన్నాయి మీ చుట్టూ కూడా.
చాలా అప్పట్లోనే ఆదర్శమైన పంటలు పండిస్తుండేది. రైతుగా తాను చాలా ఎవల్యూషన్ తీసుకొచ్చాను. ఆ టైంలో అరటి తోటకు ఫెన్సింగ్గా కుసుమ పంటను వేసేవాళ్ళు అప్పట్లో 40-50 సంవత్సరాల క్రితం.
ఆహా. కింద కోతుల బారి నుంచి ఇట్లా రక్షించుకుండు పంటని.
ఒక అదిగా రావు కోతులనేవి. ఒక ఆ కుసుమ ఒకవేళ చిన్న కోతులు ఏమైనా వచ్చినాయనుకో తాకగానే కొయ్యమనేది ఒక కరెంట్ షాక్ కొట్టినట్టు ఇప్పుడు మనం ఫెన్సింగ్ ఏ విధంగా పెట్టుకున్నామో ఆ విధంగా రాకుండానే వెళ్ళిపోయేది కుసుమ.
కుసుమ ఒకటి.
తర్వాత ఇప్పుడు వచ్చిన పద్ధతిలో కరండా అనేది ఒక లేటెస్ట్గా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, agriculture డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కోతుల నుండి పంటలకు రక్షణగా ఈ కరండా వేసుకోండి అని చెప్తున్నారు.
బయోఫెన్సింగ్.
బయోఫెన్సింగ్గా మంగళగిరి అని అవి వచ్చేది.
ఆ!
మేము ఆ 40-50 సంవత్సరాల క్రితమే ఇవన్నీ ప్రయోగాలు చేసినాము. మా నాన్నగారు నాకు చూపెట్టిండ్రు.
ఆహా!
తర్వాత నేను నా వరకు కరండా అనేది మనకు రెండు విధాలుగా యూజ్ అవుతుంది మేడం.
హ్మ్.
ఒకటి కోతుల నుండి రక్షణ చేసుకోవచ్చు. తర్వాత ఆ కరండా అంటే ఆ కలిమికాయలను పచ్చళ్ళకు, కూరలకు వాడతారు.
పెద్ద కలింకాయలు. హ్మ్.
అది డిమాండ్ కూడా ఉన్న పంటే.
హ్మ్.
అది పచ్చళ్ళకు చాలా చాలా టేస్టీగా ఉంటుంది,
మనకు బయోఫెన్స్‌గా పనికొస్తది. దాని నుంచి మనకి ఇన్‌కమ్ కూడా జనరేట్ అయితది.
జనరేట్ అవుతుంది
ఇంకా నేచురల్ పద్ధతులు.
నేచురల్గా. అంటే ఇప్పుడు నేను ఒకటి చూపెట్టాను మీకు, దాని పేరు డేట్స్ అంటే ఖర్జూర.
ఖర్జూర. ఆ!
ఖర్జూర మనకు ఇక్కడ నర్సరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిండ్రు.
హ్మ్.
అవి పెట్టినా నేను, అంటే మీరు చూసిండ్రు, అది చూడడానికి అందంగా ఉంటాయి.
అవును. ఆ!
దాని నుండి ఖర్జూర పళ్ళు వస్తాయి, బయోఫెన్సింగ్గా యూజ్ అవుతుంది.
బయోఫెన్సింగ్‌గా కూడా పనికొస్తది. హ్మ్.
కళ్ళు కూడా తీయొచ్చంట మేడం. నాకు తెలియదు కానీ చూశాను వీడియోస్లలో.
ఖర్జూర కళ్ళు. ఆహాహా! ఆ!
ఖర్జూర కళ్ళు అనేది కూడా బాగా డిమాండ్ ఉంటుంది.
ఆహా!
ఈ మూడు కోతే అసలు డ్యామేజ్ అక్కడ దాకా రాదు, అది చూసిందంటే పోతుంది.
ముండ్లు ముండ్లు ఉంటాయి కాబట్టి రాదు కోతి కూడా.
అది ఇవి డ్రాగన్ ఫ్రూట్ పెట్టాను.
ఆ! ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కూడా మీరు పెట్టుకున్నారు కొన్ని చోట్ల.
డ్రాగన్ ఫ్రూట్ కూడా చుట్టూ మనకి ఏం సింపుల్ టెక్నిక్, 40 రూపాయలకు ఒక ప్లాంట్ దొరుకుతుంది.
హ్మ్.
మ్యాక్సిమం ఒక 60 రూపాయలకు ఒక ప్లాంట్.
హ్మ్.
ఫస్ట్ ఇయర్ నుండి, రెండో సంవత్సరం నుండి మనకు దిగుబడి వస్తుంది.
హ్మ్.
మనకు దానికి ఏంటంటే ఒక సపోర్టింగ్గా కడి ఒకటి దొరుకుతుంది, దిమ్మ దొరుకుతుంది.
దిమ్మె. ఆ!
చుట్టూ బ్రాంచెస్ పోవడానికి ఆ దిమ్మ ఆ సెట్ అంతా నాకు తెలిసి ఒక 200-300 రూపాయల్లో సెట్ వస్తుంది.
హుహు.
ఆ పాతుకోవడం, దానికి బ్రాంచెస్ పోవడానికి, కాయలు కూడా పండ్లు పడిపోకుండా ఉండడానికి అది ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ సెటప్ను సెట్ చేసుకొని మనం ఒక డ్రిప్ పైప్ వేసుకొని పెంచుకుంటే అది ఒక అద్భుతమైన ఇన్కమ్ మేడం.
ఆ! ఆ! బయోఫెన్స్‌గా పనికొస్తది.
పని
కాయలు అమ్ముకొని మనం ఆ పండ్లని అమ్ముకొని ఇన్‌కమ్ జనరేట్ అవుతది.
ఇప్పుడు మన దగ్గర కేజీ 100-150 రూపాయలు అమ్ముతున్నారు మేడం Dragon fruit.
అవును. హ్మ్.
మనకు ఒక ఫెన్సింగ్ ఒక ఎకరానికి నాకు తెలిసి ఒక 300 మొక్కలు పెట్టుకోవచ్చు. ఆ ఫెన్సింగ్ 400, 300 దగ్గర దగ్గర అయితే ఇంకా కొంచెం 300 మొక్కలు అయినా కానీ 300 కేజీలు వస్తే 300 ఇంటూ 300 కేజీలు ఇంటూ 100 రూపాయలు వేసుకోండి, సరిపోతుంది కదా మేడం.
ఆ! ఆ! ఆ!
మనకి ఇన్కమ్ వస్తుంది.
నిజమే.
మిగతా లోపల వేసుకో
బయోఫెన్స్‌గా కూడా అది పెరిగినా కొద్దీ ఇంకా కమ్ముకుపోతది.
కమ్ముకుపోతుంది. లోపల మనం ఏదో ఏ పంట వేసుకోవాలనుకుంటే ఆ పంట వేసుకోవచ్చు.
హుహు. ఇప్పుడు రఘువీరారెడ్డి గారు, మీరు 9.5 ఎకరాలకు చుట్టూ ఫెన్సింగ్ వేసుకున్నారు కదా, లోపల పండ్ల మొక్కలు ఉన్నాయని ఫెన్సింగ్ వేసుకున్నారు కదా, ఇది ఎట్లా ఉంది, ఎట్లా పనిచేస్తది Solar fence?
Solar fencing అనేది ఇప్పుడు వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరూ మనం కోతులను చంపడానికి లేదు, అడవి పందులను చంపడానికి లేదు.
హ్మ్.
మనం అంటే వన్యప్రాణులకు నష్టం జరగకుండా, పశుపక్షాదులను ఏ వీటికి నష్టం జరగకుండా ఉండాలంటే Solar Fencing అనేది బెస్ట్ సొల్యూషన్.
హ్మ్.
ఎందుకంటే ఒక సపోజ్ ఒక పిట్టొచ్చి ఈ రెండింటి మధ్యలో తాకినా బయటపడి కొంచెం సేపు అన్కాన్షియస్ అయ్యి లేచిపోతుందేమో కానీ చిన్న పిల్లవాడిని కూడా ప్రాణహాని జరగదు.
హ్మ్. ప్రాణహాని లేదు దీనివల్ల, పక్షులకు కానీ పశువులకు కానీ ఈ జంతువులకు కానీ.
దీంతో పక్షు ఏ జంతువులకు చిన్న పిల్లగాడు ఒక 6 నెలల పిల్లగాడు వచ్చి తాకినా ప్రాణహాని జరగదు ఎలాంటి చిన్న.
హ్మ్.
కాబట్టి కానీ మొత్తంగా అది మనమైనా కూడా ఒకసారి ఇట్లా రెండు పట్టుకుంటే భయపడతాం, మళ్ళీ పట్టుకోవడానికి ఇష్టపడం. ఇట్లా షాక్ కొట్టినట్టు మనం కొట్టినట్టు అయితే చాలామంది సైంటిస్టులు కూడా దీన్ని సైంటిఫికల్లీ అప్రూవ్ చేసిండ్రు, ప్రూవెన్ కూడా.
అప్రూవ్ చేసిర్రు.
ఇంకా పందులకు, అడవి పందుల నుండి అంటే మేము కోతుల వరకే ఆలోచించాము. మా అంటే కింద ఫెన్సింగ్ చేసుకున్నాము కాబట్టి అడవి పందులకు కూడా కావాలంటే కింది నుండి ఫెన్సింగ్ ఇదే పద్ధతిని ఫాలో అయితే గొర్రెలు కానీ అడవి పందులు కానీ ఏమైనా పంటను ఆశించేటి ఏవి కూడా ఇంకా వేరేటి అట్లాంటివి రాకుండా ఉంటుంది.
మీరు పెట్టుకొని ఎన్ని సంవత్సరాలు అయింది?
నేను ఇది థర్డ్ ఇయర్ మేడం, మూడో సంవత్సరం. 3 సంవత్సరాల నుండి నా వరకు తృప్తిగా అనిపిస్తుంది మేడం. మీ కోతులు వచ్చినాయి 1-2 సార్లు. ఒకసారి చెట్టు నుండి దుంకి వచ్చినాయి, తర్వాత పోయే ప్రయత్నంలో దానికి ఆ షాక్ తగిలింది. ఇక అది ఎంత భయపడిపోయిందంటే అసలు ఎక్కడో మాకేదో ప్రాణహాని ఉన్నది అన్నట్టు పిచ్చి పిచ్చి అరిసి అవతల ఇవతల రాలేకపోయినా ఇది అటు బయటికి లేదు, గేటు తీసి పంపించాల్సి వచ్చింది. మళ్ళీ గేటు తీసి బయటకు పంపించాల్సి వచ్చింది.
ఒకసారిగా భయపడితే పొలం దిక్కు రావిగా అవి.
రావు. ఒకసారి దాంట్లో ఒక మందలో ఒకటి దీని ఎఫెక్ట్ను అంటే దీనికి వచ్చి తాకే ప్రయత్నంలో దానికి షాక్ కొడుతుంది. అది ఇక మిగతా వాటికి అన్నింటినీ వార్ని చేస్తుంది, ఇక్కడ రావద్దు పోవద్దు అనేది చెప్తా. అది తప్పకుండా చాలా ఉన్నాయి మేడం.
లేకపోతే మీ ప్రాంతంలో కోతులు చాలా ఎక్కువనే, మీరేం పండ్ల తోట పెట్టుకుర్రు.
అవునవును, అది
<chuckles> అది ఈ ఫెన్సింగ్ లేకుంటే ఒక్క పిందె కూడా ఉండకపోయేదేమో.
ఏది ఉండదు మేడం అసలు, అసలు ఛాన్సే లేదు. మా పక్కన వాళ్ళు కూడా అదే చెప్తారు. నేను కూడా అడ్వైజ్ చేస్తుంటా, ఎవరైనా చిన్నగా పెట్టుకోవచ్చు. అది ఇప్పుడు వాళ్ళు తక్కువలో చేసే వాళ్ళు కూడా ఉంటారు. మన బడ్జెట్ని బట్టి ప్లాన్ చేసుకుంటే.
అంటే అందాదా ఒక ఎకరానికి ఎంత ఖర్చు వస్తుండొచ్చు తక్కువలో తక్కువ ఈ సోలార్ పెట్టుకోవాలంటే?
Solar Fencing అంటే వాళ్ళు నేనైతే త్రూ వాళ్ళు సోలార్ టెక్నీషియన్స్ కంపెనీ ద్వారా అప్రోచ్ అయినా, కానీ సొంతంగా చేసుకోవాలన్నా చేసుకోవద్దు.
కంపెనీని అప్రోచ్ అయి పెట్టుకున్నారు. అంటే మీకెంత వచ్చింది అందాదా? ఒక ఎక్స్పర్ట్స్ పెట్టించుకున్నారు కదా, ఎంత ఖర్చు వచ్చింది ఎకరానికి?
నాకు అరౌండ్ 3 lakhs వరకు వచ్చింది మేడం మొత్తంగా. నేను 9.5 3 లక్షల వరకు వచ్చింది.
9.5 ఎకరాలకు 3 లక్షల దాకా వచ్చింది.
3 లక్షలు వచ్చింది మేడం.
అంటే ఒక ఎకరం 2 ఎకరాల పొలాలకి ఇంకా తక్కువే వస్తుంది.
అయితే తక్కువ వస్తుంది మేడం. మనకేందంటే ఇది తిరగడం ఇట్లా క్రాస్ వచ్చి వీటి ఎట్లయితే స్ట్రెయిట్ లైన్ అనుకోండి, రెక్టాంగిల్గా ఉన్నది అనుకోండి తక్కువ వస్తుంది, స్క్వేర్గా ఉన్నది ఇంకా తక్కువ వస్తుంది అట్లా మేడం.
ఓకే.
ఇప్పుడు ఒకసారి టర్నింగ్ అయింది అనుకోండి, అక్కడ ఇప్పుడు మీరు చూసి ఉండొచ్చు, అక్కడ టర్న్ అయిన దగ్గర సపోర్టర్లు కానీ కొంచెం ఇవి వేరే ఇంకా ఎక్సెస్ పడుతుంటుంది వాళ్ళకు, అందుకని కొంచెం ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు రిపేర్స్ ఏమన్నా వస్తాయా? ఇప్పుడు 2 ఏళ్ళు అయిందిగా పెట్టుకొని.
ఏముండదు మేడం, సింపుల్ టెక్నిక్. అదొక సోలార్ ప్యానల్ దాని నుండి వస్తుంది. ఇక్కడ ఇదొక సోలార్ను సేవ్ చేసుకునే ఒక యంత్రం అనుకోండి, దాని నుండి బ్యాటరీకి సేవ్ అవుతుంది, బ్యాటరీలో స్టోర్ అవుతుంది. ఎందుకంటే రాత్రిపూట సోలార్ ఎనర్జీ
కరెంట్ ఉండదు కాబట్టి.
ప్రొడ్యూస్ చేయలేదు కాబట్టి, ఒకరోజు మబ్బు ఉంటుంది, ప్రొడ్యూస్ చేయలేదు కాబట్టి ఆ బ్యాటరీలో ఉన్న పవర్ దాంట్లోకి పంపిస్తుంది.
పని చేస్తుంది. ఇప్పుడు వర్షాలు వచ్చినప్పుడు కూడా మనకు ఇది స్టోర్ అయి ఉంటది కాబట్టి దాంట్లో పవరు అది దీనికి సప్లై చేస్తుంటది.
తక్కువ మామూలుగా ఇప్పుడున్న ఇంత తక్కువ ఎండలో కూడా ప్రొడ్యూస్ అవుతుంటుంది. కానీ మనకు నైట్ టైం ఛాన్స్ లేదు కదా మేడం.
అవును.
అట్లా టైం నైట్ టైం కోతులు ఏదో వచ్చింది,
వచ్చింది.
అప్పుడు ప్రొటెక్ట్ చేస్తది ఇదంతా గూడా.
దానికి కూడా ప్రొటెక్ట్ చేస్తాం అంతే మేడం.
హుహు.
దీనికి సైరన్ ఎక్కడైనా షాకింగ్ అయిందనుకోండి, ఇక్కడ సౌండ్ వస్తుంటుంది.
ఆ!
ఇక్కడ బీఫ్ లాగా ఏదైనా ఇక్కడ షాక్ అయ్యి అంటే ఎక్కడైనా
ఆహా! ఎవరైనా కోతో ఏదైనా పట్టుకున్నా గూడా ఇక్కడ మనకు సప్పుడొస్తది.
ఏదైనా తగిలిందంటే మనకి ఇక్కడ తెలుస్తుంటుంది. అక్కడ ఇక్కడ అలర్ట్ చేస్తుంది, ఇక్కడ అలారం లాగా పనిచేస్తుంటుంది.
అలర్ట్ చేస్తది మనకిక్కడ. ఆ!
బీఫ్ సౌండ్ లాగా వస్తుంది, బీప్ బీప్ అని వస్తుంటుంది అట్లా.
ఆ! ఇప్పుడు మీరు Solar Fencing పక్కన మళ్ళీ ఈ టేకు చెట్లు పెట్టిర్రు కదా!
టేక్ చెట్
మరి అది జంప్ చేసి టేకు చెట్టుకెక్కి మరి తోటలకు రాదా?
అట్లా రాకుండానే నేను కొన్ని జాగ్రత్తలు నేను టేక్ అనేది ఎందుకు పెట్టుకున్నానంటే మొత్తం మా సైటు ఇది అని తెలుసుకోవడం అంటే
హ్మ్. మీ సరిహద్దుల పొంటి పెట్టుకున్నారు.
ఎవరు సరిహద్దులు మన దానికి ఒక రాయి బాతుకుంటాం, రాయి పోతే గుర్తుపట్టలేం.
హ్మ్.
మన బౌండరీనే చూడంగానే గూగుల్ మ్యాప్లో చూసినా అది అర్థమయ్యేటట్టు.
హ్మ్. ఆ! ఉంటది.
కానీ కోతులు రాకుండా కొంత పై వరకు బ్రాంచెస్ని తీసేసినాము, ప్రొటెక్ట్ చేసుకుంటున్నాం, ఛాన్స్ లేదు.
ఆహా! అంటే ఇప్పుడు సోలార్ ఫెన్స్ ఎంత దూరం ఉందో అంతవరకు బ్రాంచెస్ లేకుండా చూసుకున్నారు.
సోలార్ నుండి ఇంకా కొంచెం పై వరకు బ్రాంచెస్ అటుపక్కకు పోకుండా ఉంటే సరిపోతుంది.
ఆహా! ఇప్పుడు అది జంప్ చేయలేదు ఇంకా.
చేయలేదు
చేసినా కూడా దీని మీద టచ్ అయితది.
టచ్ అయితే కాబట్టి దానికి తెలిసిపోతుంది. అది దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది.
హ్మ్.
మరి స్ట్రైట్గా ఎంతవరకు ఎగరవలతో దానికి కొంత తెలిసిపోతుంది. అంతకంటే మనం హైట్కే పెట్టుకున్నాం కాబట్టి ఏం ప్రమాదం
హుహు. పక్కన చెట్లు ఉండడం వల్ల ఏం ప్రాబ్లమ్ ఉండదు.
లేదు మేడం.
ఇప్పుడు ఈ ప్యానెల్ ఉన్న చోట నీడ పడొద్దేమో.
అంటే మనం కొంచెం సన్లైట్కు దీనికి ఎక్స్పోజ్ అవుతాం అంతే, కానీ మనకు రెయిన్ వచ్చినా ఏం పెద్ద ఎఫెక్ట్ లేదు.
ఎక్స్‌పోజ్ కావాలి. ఎఫెక్ట్ ఏం లేదు. వడగండ్ల వాన అట్లాంటివి పడ్డా ఏం పగలదు.
అట్లాంటి ఏది ప్యానల్ ఏం బాగా ఉంటుంది మేడం, ఉంటుంది మేడం.
అంటే మనకు గ్యారంటీ ఇస్తారా? ఇప్పుడు త్రో కంపెనీ నుంచి పోతే?
ఒక 2 years warranty ఇచ్చారు. వారంటీ ఇది బ్యాటరీ పోతే బ్యాటరీ తీసుకురావడం అట్లా వారంటీ ఇచ్చారు.
అంటే కోతులు చేసే నష్టం ముందు పోలిస్తే ఎకరాకు 30, 35 వేలు పెట్టుడు పెద్దగా.
ఇది అది పెద్ద ఒక సంవత్సరం సపోజ్ మేడం, ఒక మనం కోతులు ఇది పెట్టుకోకుంటే పెట్టుకుంటే తేడా చెప్తున్నాను.
హ్మ్.
ఒక ఎకరము మనం ఏదో తోటలు, పళ్ళ తోటలు పెట్టుకోరు, కూరగాయల తోటలు పెట్టుకోరు. మామూలుగా కూరగాయల తోటలను ఎక్కువ నష్టం చేస్తుంది.
ఆ!
కూరగాయల తోటలు అంటే బీర, బెండ ఇట్లాంటివి పెట్టుకున్నారు మేడం.
హ్మ్.
వాళ్ళు పెట్టుకుంటే ఒక సంవత్సరం ఒక్క క్రాప్ మీద ఒక 2-3 లక్షలు పంట తీయగలుగుతారు.
అవును.
మంచి ప్రోడక్ట్ వస్తే ఒక ఎకరం మీద 2 లక్షలైనా తీయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఉన్న రైతులకు ఆ కెపాసిటీ ఉన్నది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఉన్న రైతులు కూరగాయ పంటలలో చాలా అనుభవం ఉన్నవాళ్ళు.
హ్మ్.
ఆ లెక్కన 30 ఎకరాన ఒక 30-40 వేలు ఒక ఫెన్సింగ్ కోసం, దాని ప్రొటెక్షన్ కోసం నేను ఇంకా సోలార్ కెమెరా కూడా పెట్టుకున్నా. ఎందుకంటే ఎవరన్నా ఇంకా కోతులే కాకుండా ఇంకెవరన్నా సపోజ్ ఒక థెఫ్ట్ కోసం వచ్చినా కానీ మనకు మెసేజ్ వచ్చేస్తుంది, ఫోన్కు మెసేజ్ వస్తుంది, ఎవరైనా వచ్చారు వీళ్ళు కనిపిస్తున్నారు అని నాకు మెసేజ్ వస్తుంది.
ఆ! అలర్ట్ అయితది. ఆ!
అది కూడా ఒక 10,000 12,000 కంటే ఎక్కువ కాదు. మనకు సోలార్ది అయితే మనకు పవర్ తోటి పని లేదు, డే అండ్ నైట్ పనిచేస్తుంది.
హ్మ్. హుహు.
వాటితో నష్టంతో చూసుకుంటే ఇది లాభదాయకమే పెట్టుకోవడం.
చాలా లాభదాయకం. ఒక సంవత్సరం పెట్టుబడి పెడితే ఒక 5 సంవత్సరాల వరకు దీనికి మెయింటెనెన్స్ ఏమి ఉండదు. 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు కూడా ఉండదు.
హ్మ్.
చిన్న చిన్న వేస్తే మనం చేసుకోగలిగినాయి, ఆఫ్ చేసుకోవడం ఎక్కడైనా మన వస్తే మనం చేసుకోగలుగుతాం.
రెడ్డి గారు, ఇప్పుడు చాలా ఊర్లలో పరిస్థితి ఎట్లా ఉందంటే కొన్ని గుట్టల ప్రాంతాలకు దగ్గర ఉన్న ఊర్లలోనైతే వలస కూడా పోతున్నారు ఈ కోతుల సమస్యకు లిటరల్‌గా చెప్పాలంటే.
అవును
నిన్న ఒక రైతు ఫోన్ చేశారు డెండి ప్రాంతం నుంచి. ఊర్లో సగం మంది వలస పోయారు, కోతుల బాధ ఏగలేక వలస పోయినారు అంటున్నారు.
అవును.
మరి అట్లాంటి వాళ్ళకి అంటే ఒకవేళ పెట్టుకునే స్తోమత లేనోళ్ళు అవి పెట్టుకోవచ్చా? ఆ చెట్లు మన బయోఫెన్స్.
బయోఫెన్సింగ్ నాకు తెలిసినంత వరకు ఏ రైతు కూడా, రైతు ఇప్పుడు ఫ్యూచర్ అంతా agriculture ఖచ్చితంగా మీరు ఇవన్నీ ఒకరు ఇప్పుడు ఏ టెక్నాలజీ వచ్చినా ఏదొచ్చినా ఇవన్నీ ఫస్ట్ ప్రియారిటీ రేపటి రోజున ఉపాధి కల్పనకు కానీ, సొంతంగా మనము ఎవరి మీద ఆధారపడకుండా IT వాళ్ళు చేసేవాళ్ళు కూడా చాలామంది వచ్చి ఇప్పుడు వ్యవసాయంలోకి వస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. <chuckles> హ్మ్. మళ్ళీ వ్యవసాయంలోకొస్తున్నారు. హ్మ్.
కాబట్టి ఈ కోతులు అనేది వ్యవసాయానికి కొంచెం ఆటంకమే. వాటికి పెద్దగా డబ్బు ఉన్నవాళ్ళు, పెట్టగలిగిన కెపాసిటీ ఉన్నవాళ్ళు Solar Fencing పోండి.
హ్మ్.
అట్లని కరెంట్లు పెట్టడం అవి చేయొద్దు.
హ్మ్.
వైర్లు చాలామంది తెలిసి తెలియక కరెంటు వైర్లు పెట్టి చేసి నష్టపోతున్నారు.
హ్మ్. ఆ!
ఏ ప్రాణహాని జరుగుతుంది, జంతువులు చచ్చిపోతాయి, చచ్చిపోయినప్పుడు అది ఇబ్బందికరం.
ప్రాణహాని ఉంటది. జంతువులు కూడా చచ్చిపోతాయి.
కాబట్టి Solar Fencing డబ్బు మీరు కెపాసిటీ ఉండి డబ్బును పెట్టగలిగే స్థితి ఉంటే Solar Fencing పెట్టండి.
హ్మ్. హ్మ్.
లేదు మేము పెట్టలేమంటే ఈజీ మెథడ్స్ చాలా ఉన్నాయి.
హ్మ్.
బయోఫెన్సింగ్ ఒకటి ఖర్జూర పెట్టుకోవచ్చు, నేను చూపెట్టాను.
అవును.
2 కరండా పెట్టుకోవచ్చు.
హ్మ్.
లేదు ఇంకా అంటే బెండ కానీ, తర్వాత బెండ పెట్టద్దు, గోరు చిక్కుడు కూడా పెట్టచ్చు మేడం.
హ్మ్. కుసుమ ఇట్లాంటివి. ఆహా! గోరుచిక్కుడు ఏం దాని జోలికెళ్ళదిది.
గోరు చిక్కుడు కూడా పెట్టుకోవచ్చు.
ఆహా! అది కూడా దురదొస్తదా?
బెండ దురదొస్తుంది. దాంట్లో అడవి గోరు చిక్కుడు అని ఒకటి ఉంటుంది.
ఆహా!
అంటే ఆ టేస్టీగా ఉండదు కానీ కొంచెం దురద వస్తుంది.
ఆ!
అది 2 రకాలు ఉంటాయి మనకు గోరు చిక్కుడులో.
హ్మ్.
ఇంకో బూడిద రంగులో వచ్చి అది ఎలా దురద వస్తుంది మనకు, అంటంగానే మనకు కూడా తెలిసిపోతుంది.
ఆహా!
అదొక రకం ఉంటుంది, అది పెట్టుకోవచ్చు. కుసుమ పంట అనేది ఇప్పటికి కూడా మనకు
అంటే కుసుమ పంట అంటే కొంచెం సీజన్ వారీగా గదా!
సీజన్ వారి అది కరండ బెస్ట్ మేడం.
ఈ సీజన్ లెస్‌వేమో ఈ ఖర్జూర. హ్మ్.
కరండ కానీ ఖర్జూర కానీ ఎప్పటికి ఉంటుంది.
ఖర్జూర గాని బెస్ట్. ఎప్పటికి ఉండిపోతాయి.
దీనికి విధంగా మళ్ళీ ఆల్టర్నేట్ ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది.
ఆ! హ్మ్.
ఇది
ఇప్పుడు బెండ, కుసుమ ఏందంటే ఒక సీజను. ఇదేమో చలికాలం కాంగానే అయిపోతది. బెండకాయనేమో అది పంట సీజన్ అనంగానే అయిపోతది.
ఒక 6 నెలలు 3 నెలలు అంతే.
ఆ! పర్మనెంట్‌గా ఉండాలంటే కరండా.
కరండా మనకు సీడ్ దొరుకుతాయి. ఆ సీడ్ సీజన్లో దొరికినప్పుడు తెచ్చుకొని మనం సీడ్ పోసుకున్న నారు పోసుకొని పెట్టుకోవచ్చు.
హ్మ్. ఆ!
ఫెన్సింగ్కు మనకు ఎకరాకు మనకు ఒక 300 నుండి 400 మొక్కలు బార్డర్ ఫెన్సింగ్ పెట్టుకుంటే మనకు అది దాంతో కాయలు అమ్ముకోవచ్చు.
చుట్టూ బార్డర్ ఫెన్సింగ్‌కి. హ్మ్. ఆ!
ఇంకా అంటే మీరు ఖర్జూర పెట్టగలిగితే కొంచెం ఫ్రీ దొరకవచ్చు. ఇంకా మంచి హైబ్రిడ్ దొరికితే కొంచెం కాస్ట్లీ కానీ ఇన్కమ్ కూడా అదే విధంగా ఉంటుంది మేడం.
కాస్ట్‌లీగా అయితే. ఆ! ఉంటది.
ఒక దగ్గర 10, 20 కిలోలు 30 కిలోలు వచ్చిందంటే అది 300-400 కేజీ ఉంటుంది ఖర్జూర.
హ్మ్. ఏదో అంటారుగా మనసుంటే మార్గం ఉంటదంటే వెతకాలి.
ఖచ్చితంగా
ఇప్పుడు సమస్య ఉంది కాబట్టి పరిష్కారాలు ఏది అందుబాటులో ఉంది, ఏది తక్కువ ధరలో వస్తుందని వాళ్ళ పరిస్థితిని బట్టి పెట్టుకుంటే రైతు ఈ సమస్య నుంచి గట్టెక్కుతాడు.
ఇది చేయాలనే ఆలోచన ఉండాలి మేడం. ఒకటి వచ్చిందని మనం భయపడి బెదిరిపోతే ఇంకా మనం ముందుకు వెళ్ళలేం.
హ్మ్. <chuckles> ఆ! అవును.
ఇప్పుడు ఇది హార్టికల్చర్ వాళ్ళు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముందు నుండి చెప్తున్నారు ఏమేమి సొల్యూషన్, కోతులకి ఏం సొల్యూషను, పిట్టలకి ఏం సొల్యూషన్, అవి కూడా చెప్తున్నారు, ప్రతి ఒక్కటి చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం వాళ్ళ దాకా పోతలేము.
హ్మ్.
మనం కూడా పెద్దోళ్ళు చెప్పే మాటలు కూడా వింటలేం కదా మేడం. ముందు వాళ్ళు చెప్పే వాళ్ళు చెప్తుంటారు తాతలు గీతలు ఇట్లా కోతులు వస్తే ఏం చేయాలంటే వాళ్ళు చెప్పేది కోతులకు టెక్నిక్ ఏముంటుందని చెప్పేది.
వెనకటి పెద్ద మనుషులు. అవును. హ్మ్. హ్మ్.
ఈ పంటలు వేసుకుంటే అవి రావు, మేము బెండ వేసుకుంటే రావు, కూరగాయలు వేస్తుండ్రు.
హ్మ్.
దాంతోపాటుగా బార్డర్లో కూరగాయలే కదా మేడం, అవి సీజనే ఇవి సీజనే, అదొక 3 నెలలు ఉంటుంది, ఇదొక 3 నెలలు ఉంటుంది.
అవునవును. ఆ! ఆ!
బీర మధ్యలో వేస్తే పక్కకి ఇది వేసుకోవచ్చు, సొరకాయ వేస్తాం ఇవ.
హ్మ్. హ్మ్.
కానీ అట్లా వేసుకుంటే అది కంద, మొక్కజొన్న ఇవే ఏవో ఏ పంట తప్పకుండా ఎంచుకో.
హ్మ్. ఆ! ఎవరికి తోచిన పరిష్కారాలు వాళ్ళు ఎంచుకోవాలి తప్పదింకా. ఎందుకంటే సమస్య నుంచి పారిపోతే ఇంక సమస్య పెద్దగా అయిపోతది.
పెద్దగా అయితే వదిలిపెట్టిపోవాల్సిందే.
<chuckles> హ్మ్.
రేపటి రోజున ఏమవుతుందంటే వ్యవసాయం చేసేవాళ్ళు ఉండరు.
హ్మ్.
కానీ అందరూ డబ్బున్నోళ్ళే వ్యవసాయం చేయాలంటే కాదు కదా మేడం.
అవును.
ఒక ఎకరం పెట్టుకోవాలన్నా వాళ్ళు ఏదో పండించుకోవాలనుకుంటారు, అది పండించుకొని ఇష్టం వచ్చిన పంట పండించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు ఎక్కడైతే పల్లెటూరులో పట్టణాలకు కొంచెం దగ్గర వాళ్ళు కూరగాయలు పెట్టుకోవచ్చు, కొంచెం లో పెట్టుకున్న వాళ్ళు మొక్కజొన్న.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ మెదక్ డిస్టిక్ ఆ పక్కన అంతా
అవును. హ్మ్. మొక్కలు పెడతారు. హ్మ్.
మక్క పెడతారు, వాళ్ళు పండిస్తున్నారు కూడా మేడం.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే చీరలకు కిరోసిన్ అట్లా అడవి పందులు రాకుండా అడవి పందు నెయ్యి పూస్తారు మేడం.
హ్మ్. ఆహా!
అడవి పందు ఏదైతే పందులు కోస్తారు కదా మేడం, వాటి ఫ్యాట్ నెయ్యి పూస్తే ఆ స్మెల్కు దగ్గర రావు.
ఆ! అవునవును. ఆహా! అవి రావిగ. ఓకే. ఓకే.
ఇవన్నీ ముందు నుంచి ఉన్నాయే మేడం.
ఓకే. ఆహా!
అవన్నీ మనం అంత దాకా పోతలేం. అవి అరే ఏం చేయాలి పంది వచ్చింది అని ఇవే ఆలోచిస్తుంటాం.
హ్మ్. హ్మ్.
కరెంటు పెట్టాలి, కరెంటు.
కానీ పరిష్కారం ఎట్లా అనేది వెతుక్కోవాలి.
కొందరు రాంగ్ తెలిసి తెలియక అరే పందులు వస్తున్నాయి మనం కరెంటు పెడదామని కరెంటు ఉన్నసేపు పెట్టి ఫేస్ న్యూట్రల్ పెట్టి ఏదైనా జరగరాని నష్టం జరిగినప్పుడు వాళ్ళు మొత్తమే అసలు ఆ భూమిని కూడా వదులుకునే పరిస్థితి వస్తుంది మేడం.
ఆ! ఆ! అవును.
అట్లా కాకుండా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. Thank you, thank you madam.
Thank you. Thank you. కోతుల నుండి పంట పొలాన్ని రక్షించుకునేందుకు సోలార్ ఫెన్సింగ్తో పాటు బయో ఫెన్సింగ్లు కూడా చాలా వరకు అందుబాటులో ఉన్నాయని రైతులు వారి వీలును బట్టి Solar Fencing లేదా బయో ఫెన్సింగ్ని ఏర్పాటు చేసుకుంటే ఈ కోతుల సమస్య నుంచి గట్టెక్కవచ్చని రైతు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.